భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం.
మీ అందరికి కూడా భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మియాపురం డిపో టూ సిఐ ప్రశాంత్ గారు, మరి లక్ష్మణ గారు, నరహరి గారు, మరి జేబీఎం శంకర్ గారు, బాలస్వామి గారు, తర్వాత పులి కల్పన గారు, సామ్రాట్ గారు, ఏసర్తం గారు, డాక్టర్ వెంకటనారాయణ గారు, మా మైసన్న గారు, మరి ఆర్టీసీ కార్మికులకు అందరికీ, మా యొక్క మహిళలకు, మరి పురుషులకు అందరికీ కూడా నా యొక్క జేబీఎంలు నమస్కారం. ఇంకా ఆర్టీసీ యాజమాన్యం ఎవరున్నా, రెడ్డి గారు అందరు ఎవరుకున్నా కానీ అందరికి కూడా జేబీఎంలు నమస్కారాలు. ముఖ్యంగా ప్రపంచ మేధావి అంబేద్కర్. అంబేద్కర్ ఎక్కడ ఉన్నా కానీ సూర్యుడు లాంటి వెలుగులిచ్చేటువంటి మనిషి. మన స్వాతంత్రం వచ్చినప్పుడు అందరూ కూడా మన భారతదేశం నుంచి ఐక్యరాజ్య సమితికి ఒక లెటర్ రాయడం జరిగింది. మన దేశం నుంచి మాకు మన భారత రాజ్యాంగం రాసుకోవాలి, మరి ప్రపంచ రాజకీయ రాజ్యాంగాలు ఎట్లా ఉన్నాయి, అన్ని రాజ్యాలకు భిన్నంగా, అన్ని రా రాజ్యాంగాలకు భిన్నంగా మంచి రాజ్యాంగం ఉండాలి. మనకి అన్ని కులాలకు, అన్ని మతాలకు, అన్ని అన్ని వర్గాలకు ఆమోదయోగ్యమైనటువంటి రాజ్యాంగం ఉండాలని చెప్పి ఐక్యరాజ్య సమితికి మన భారతదేశం నుంచి ఒక లెటర్ పోయింది. అక్కడ రైటింగ్లో ఒక జవాబు వచ్చింది. ఏమని? మీ దేశంలోనే గొప్ప మేధావి, బహుభాష కోవిదుకుడు, ప్రపంచ మేధావి మీ దగ్గరనే ఉన్నాడు, సముద్రం పక్కకు పెట్టుకొని దామెస్తున్నట్టుగా ఉన్నది మీరు, అంబేద్కర్ అనే గొప్ప వ్యక్తి ఉన్నారు, ఆయనను భారత రాజ్యాంగాన్ని ఉపయోగించుకోమని.